చంద్రబాబు నాయుడు నిమ్మగడ్డ చేసిన నీచమైన పనికి మొన్న నెలంతా పాపం వాళ్ళు అగసాట్లు పడ్డారు. కానీ సచివాలయం దగ్గర తీసుకొని ఏదో వాళ్ళు రెండు మూడు రోజుల్లో పాపము తేరుకునే మళ్ళీ ఇప్పుడు ఈ మంత్లో ఇంకా అసలు బ్యాంకులు అంటే బ్యాంకులు అంటే ఇంకా మనం మనమే మనలాంటి వాళ్ళే ఎంతో విసుక్కుంటాం బ్యాంకుల దగ్గర పోవాలంటే. అలాంటిది అవ్వాతాతలు చే పాపం వాళ్ళు వాళ్ళు అవ్వాతాతలు వాళ్ళ అగసాట్లు చూడాలి. ఆ బ్యాంకుల దగ్గర అయితే కొన్ని అకౌంట్లు పనిచేయాలి, అకౌంట్లోకి డబ్బులు వేసి అవి సీ అవి ఫ్రీజ్ అయిపోయింటే మళ్ళీ వాటిని యాక్టివేట్ చేసి కొందరికి అవంతా మళ్ళీ తర్వాత వాళ్ళు వాడకపోతే ఫైన్లు ఉంటాయి, ఫైన్ పడి ఉంటాయి, ఆ లింక్ ఉండదు, బ్యాంక్కి ఆధార్ కార్డు లింకులు ఉండవు. ఎంతో హ్యాపీగా ఇంటి దగ్గర తీసుకునే వాలంటీర్స్ వాళ్ళ మీద పగబట్టి అవ్వాతాతలు ఏం పాపం చేశారని చంద్రబాబు నాయుడికి ఇలాంటి పగబట్టారు. నీకు వాలంటీర్ మీద పగుని నీవు వచ్చిన తర్వాత వాలంటీర్ని తీసేస్తామని చెప్పు, అంతేగాని వాలంటీర్స్ మీద పగతో అవ్వాతాతలను ఇబ్బంది పెడుతూ ఉంటే వాళ్ళు పడే బాధలు చూడాలి. బ్యాంకుల దగ్గర చూడండి, కొన్ని కొన్ని వీడియోస్ పెడతాను, నిజంగా చాలా చాలా బాధ అవుతుంది వాళ్ళని చూస్తే. అసలు క్యూ లైన్లో ఆ క్యూ లైన్ మనం మామూలుగానే అప్పుడు చూసాం, ఎప్పుడు ఈ క్యూ లైన్లు చూసామంటే నోట్ల రద్దు చేసినప్పుడు ఆ క్యూ లైన్లు చూసాం, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాము. అది అసలు ఎంత అగసాట్లు అంటే ఒక అక్కడికి ఇద్దరు ముగ్గురు చనిపోయినట్లుగా కూడా తెలుస్తూ ఉంది మనకి. వాళ్ళకి ఆ వడదెబ్బకి అది మంచి ఎండ, ఆ ఎండకి ఇప్పుడు సచివాలయం దగ్గరనైతే వాళ్ళకి కొన్ని సదుపాయాలు ఉంటాయి, బ్యాంకుల దగ్గర అయితే సదుపాయాలు ఉండవు. వాళ్ళు అసలు చెవుకు కూడా ఎక్కించుకోరు, వాళ్ళు పట్టించుకోరు కూడా. వాళ్ళకి అసలు వాళ్ళ దగ్గర అంత క్యా వాళ్ళంతా డిజిటల్ ఎక్కువైపోయి క్యాష్ కూడా అంత ఉండదు అనమాట. చాలా ఇప్పుడు వాళ్ళకి పాపం అవ్వాతాతలు ఇబ్బంది పడుతున్నారు. ఈ దీనికి మాత్రం కారణం చంద్రబాబు నాయుడే. ఈ అరవై ఆరు లక్షల మంది చంద్రబాబు నాయుడికి మే పదమూడో తారీఖు బుద్ధి చెప్పడం అంటే ఇంకా కోలుకోలేని బుద్ధి చెప్పబోయేకి రెడీ అవుతున్నారు చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, పురంధేశ్వరికి. వీళ్ళందరూ ఉసురు అరవై ఆరు లక్షల మంది ఉసురు పోసుకొని అసలు ఇంకా చంద్రబాబు నాయుడు మనిషి అనేవాడే కాదు, మనిషి అనేవాడు. ఆ బూతులుగా వింటే వాళ్ళు మాట్లాడే వాళ్ళ కడుపు మంట, వాళ్ళ కడుపు ఆ బూతులు అంటే మనకి మామూలుగా ఏమంటారు, కొందరు పొగుడుతా మాట్లాడేది పవన్ కళ్యాణ్ నారా లోకేష్ మాట్లాడుతున్నారు, అవి పొగురు కొవ్వు ఈర్ష్యతో వచ్చేటివి. కానీ వీళ్ళు మాట్లాడే వీళ్ళు పెట్టే తిట్లు బూతులు కడుపు మంటతో వచ్చేది కడుపు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు పెట్టిన ఆ దెబ్బ, చంద్రబాబు నాయుడు కొట్టిన దెబ్బకి పెట్టిన కష్టంకి వాళ్ళ కడుపులో నుంచి వచ్చే బాధల్లో ఆ బూతులు వస్తున్నాయి. కానీ అసలు నిజంగా అలాంటి వాళ్ళని చంద్రబాబు నాయుడు వాళ్ళని చిక్కితే చంద్రబాబు నాయుడు కొందరు అంటుంటే చంద్రబాబు నాయుడు కనిపిస్తే నోట్లో ఉచ్చబోసి కొడతాము, చెప్పుతో కొడతాము అని వాళ్ళు మాట్లాడుతూ ఉంటే అసలు నిజంగా మరి వింటున్నాడో చూస్తున్నాడో చంద్రబాబు నాయుడు తెలియదు. కానీ ఆడికి ఎలాగుందో కానీ మేము రోజు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. కొన్ని వీడియోస్ పెడతాను చూడండి, బ్యాంకుల దగ్గర అవ్వాతాతలు ఎన్ని ఎంత అవసాట్లు ఎన్ని కష్టాలు పడుతున్నారు.
అసలు ఈ నుండి ఆడికి తిప్పడం, ఆ నుండి ఈడికి తిప్పడం, బ్యాంకు వాళ్ళు కూడా సమాధానం చెప్పలేదు సరిగా. ఈ పప్పునా కొడుకు చేసిన పనికి మాకు అగసాట్లు వచ్చినాయి. ఇక్కడ ముసలోళ్ళు పడిపోతున్నారు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు సార్.
అంటే మా డబ్బులు ఇంకా ఇయ్యలే?
ఇలా డబ్బులు ఇంకా తిప్పలే.
గతంలో ఎట్లున్నది మా ఫస్ట్ ఎట్లున్నది?
అప్పుడే బాగుండేది, జగన్ ఉన్నప్పుడే బాగుండేది.
ఎవరు ఇస్తున్నారు?
వాలంటీర్ వచ్చి బా ఇంటికాడికి నిమ్మలంగా ఇచ్చి పోతున్నారు.
జగనే మాకు ఇచ్చేది.
మాకు వాలంటీరే కావాలా?
వాలంటీర్ కావాలి.
ఆ వాలంటీర్ కావాలా?
ఇప్పుడు అర్థమైందమ్మా ఎవరు అగసాట్లు పడతారో. అందుకే
ఆ పడుతున్నా, ఇద్దరు ముగ్గురం చచ్చిపోతున్నాం నీళ్ళు లేక. మాకు జగనే కావాలి.
మాకు ఆయన ఆయనకే మేము తగ్గ నుంచి ఆయనకే వేసేది.
ఆ
అందుకే మా ఒకసారి గుర్తు చేసుకొని మళ్ళా జగనన్న గెలిపించుకుంటే మళ్ళా ఇళ్ళ కాడికి పింఛన్లు వస్తాయి, అన్ని పథకాలు వస్తాయి.
ఆ జగనే కావాలి, మేము గెలిపించుకుంటాం.
మేము ఆయనకే మేము వేసేది కూడా.
ఆ ఈ అగసాట్లు చూడు, వాళ్ళు కోర్టు పోయినారు చంద్రబాబు వాళ్ళు.
తగ నుంచి తగ నుంచి వేసేది కూడా ఆయన ఆయనకే మేము వేసేది.
కోర్టుకు పోయినందుకే అగసాట్లు తల్లి, అర్థమైందా?
అవసరలే, అర్థమైంది సార్.
ఇప్పుడు ఆయనకే చూడండి, జాగ్రత్త తీసుకోండి. ఒక నెల ఓపిక పట్టుకోండి అమ్మా. ఒక నెల ఓపిక పట్టుకుంటే మీకు అన్ని మళ్ళా ఇళ్ళ దగ్గరికి వస్తాయి.
అన్ని ఇంటికాడికే కావాలి మాకు, జగనే కావాలి సార్.
జగనన్న గెలుచుకుంటాము, ఇళ్ళ దగ్గరికి వస్తాయి.
అందరికీ చెప్తున్నాను మళ్ళొకసారి, మళ్ళా ఫ్యాన్ గుర్తుకు ఓటేసుకుంటే ఈ బాధలు ఉంటాయా మనకి? ఉండవు కదా. మళ్ళీ అందరం కలిసి ఫ్యాన్ గుర్తుకు వేసుకుందామా? జై జగన్! జై జగన్!
జై జగనన్న!
ఫ్యాన్ ఓటుకే మన ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఓకేనా? సరే అమ్మా, వెళ్ళొస్తాను. ఓట్ల టైంలో మీరు వేయాలా, మీ ఇంటి ముందర వాళ్ళు, మీ ఇంటి వెనకోళ్ళు, మీ ఇంటి పక్కన వాళ్ళు, అటు పక్కన వాళ్ళు అందరినీ తీసుకెళ్ళి ఫ్యాన్కి వేయించారు.
ఇప్పుడు గతంలో వాలంటీర్లు వచ్చి ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు బ్యాంక్ వచ్చి తీసుకుంటున్నారు, ఎలా ఉంది మీకు?
ఇచ్చారు. ఏం బాధగానే ఉంది, బాధగానే ఉందయ్యా. మరి రావటానికి మరి నడిచి రావాలి, ఎదురుపాలెం నుంచి నడిచి రావాలి, ఇప్పుడు నడవలేను, మరి అది బాధ.
జగన్ గారు మూడు వేల ఐదు వందలు పెన్షన్ పథకం పెంచుతారన్నారు కదా, ఎలా ఉంది మీ అభిప్రాయం?
జగన్ ఫ్యాన్ పెంచితే ఇంక మాకేం బాధ అయ్యా. అది నా బాబు మంచి మంచోడు.
చంద్రబాబు అడుగుతాను కదా, నాలుగు వేలు ఇస్తారంట.
నాలుగు వేలు మాకు ఏం వద్దులే. ఆయనకు ఒక నమస్కారం. చెక్ పోస్ట్ లేదు అక్కడిది పోలేరమ్మ గుడి కాడ ఆడకు పోయి పింఛన్ తెచ్చుకునేది, బియ్యం అయినా ఏటగ్రహారం పోయి బియ్యం తెచ్చుకునేది. ఇప్పుడు బండి పెట్టారు, మంచిగా ఉంది. ఇంటికి వచ్చే బియ్యం ఇస్తున్నారు. మాకు ఈ ఇల్లు కూడా వచ్చే పట్టా ఇచ్చారు ముసలమ్మ పేరున. మనకు వద్దులే నాలుగు వేలు, జగనే కావాలి.
అప్పుడు కట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు. వారంటాలు వచ్చి మమ్మల్ని ఏదో బలవంతం చేసి ఆ వైఎస్ఆర్ చేస్తారని, రేపు ఎవరు వేస్తారు ఆయనకు అది చూసుకోవాలి. ఆయన
సార్ చంద్రబాబు అయితే నాలుగు వేలు ఇస్తాను.
ఆయన పదివేలు ఇచ్చినా మేము వేయము.
ఎప్పుడైనా సరే ఈపు మీద ఒక దెబ్బ కొట్టొచ్చు కానీ కడుపు మీద కొట్టకూడదు. వాలంటీర్లని ఎంతమంది పట్టగొట్టావు నువ్వు? నిమ్మగడ్డ నిమ్మగడ్డ ఆయన చంద్రబాబు నాయుడు పట్టుకొట్టింది, వాళ్ళందరికీ పట్టుకొట్టింది.
చంద్రబాబు అయితే పింఛన్ నాలుగు వేలు ఇస్తా అన్నారు కదా మరి.
నాలుగు వేలు ఎవరు కావాలన్నా మంచి అన్నము రొంతనే చాలు. పారేసి అన్నము దండిగా పెడితే ఏం అవసరము? అవసరం లేదు.
జగన్ గారు అయితే మూడు వేలు బాగుందా?
జగన్ అయితే పర్ఫెక్ట్. జగన్ పరిపాలన బాగుంది. మళ్ళా రావాలి, హండ్రెడ్ పర్సెంట్ జగనే రావాలి.
మాకు జగనే కావాలి.
చంద్రబాబు నాయుడు నాలుగు వేలు ఇస్తా అంటండి.
మాకు వద్దు అవసరంలే, పదివేలు ఇచ్చినా వద్దు మాకు. ఆయన ఎవడు ఉట్టి మాటలు. పోయిన సంవత్సరం అంతకు ముందు రాజశేఖర చనిపోయినప్పుడు రుణమాఫీ చేస్తాను డాక్టర్ చేయలేదు. ఏం చేశాడు? ఏం చేయలేదు, ఒక రూపాయలు కూడా ఇవ్వాలి. అందుకని మేము జగన్ గారు కావాలి. నేను నేను ప్రాణం ఉన్నాను చెప్పు, ఒకరోజు కాదు.
ఏమన్నా అనుకో, నోట్లో ఊళ్ళలో ఉచ్చ పోసి కొట్టారు, చిన్నంగా కూడా కాకుండా ఉచ్చ పోసి కొట్టాలి. ఎంత తిప్పలు పడుతున్నాం మేము, ఎంత బాధపడుతున్నాం మేము. ఎంతసేపునే ఇళ్ళకు తెచ్చిస్తాను, దాము తెచ్చిస్తాను. ఏంది బాధలు మాకు? న్యాయంగా ధర్మంగా పోటాపోటీగా ఉండి మంచి మాటలతో గెలుచుకో ఎవడుతున్నాడు? ఇదేంది ఇది? ఈ పుల్ల పెట్టడాలు, ఇది ఒక రాజకీయమా? తొక్కల రాజకీయం.
పోయి కట్టలు తెచ్చుకొని దొంగతారు. మా ముసలాళ్ళందరినీ ఎక్కించుకున్నా, ఒక రెండు కార్లు మూడు కార్లు పెట్టుకొని ఎక్కించుకుని వెళ్తే మేము చంద్రబాబు అమ్మ పూకులు.
ఆ.
நல்லா இல்லாதுங்க, தள்ளாதுங்க. நாங்க என்ன பண்றது? காது கேட்கல, கண்ணு தெரியல, நாங்க என்ன பண்றது சொல்லுங்க பாருங்க.
ఆ.
இவ்வளோ தோலுக்கு நடந்து வந்தோம்ல.
ఇప్పుడు నడిచి వచ్చినారు, ఓకే. ఇంత ముందు అదేలాగా ఎప్పుడైనా ఉండిందా?
లేదు.
ఈ నెల ఈ నెల పోయిన నెల ఇబ్బందిగా ఉంది కదా, దానికే ఇప్పుడు మళ్ళా రోజమ్మను జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుంటే
మెల్లింగ్ చెప్తుండవే ఈ బిందెని మెల్లింగ్ చెప్తున్నా. బయటకు నడిచి చీకటి వచ్చినాను, ఆరు గంటలకు వచ్చినాను.
ఆ.
ఇప్పుడు వచ్చి చేరినాను.
అదే వాలంటీర్ ఉండేటప్పుడు ఎన్నింటికి వచ్చేది మీ ఇంటికి? వాలంటీర్ ఉన్నప్పుడు
పన్నె పన్నెండు గంటలకు ఇస్తా ఉన్నారు.
ఆ రాత్రా పగులా?
రాత్రి పన్నెండు గంటలకు ఇస్తాను.
ఆ ఆ లేపిస్తున్నారు డబ్బులు మీకు.
లేపి నిద్రపోతే లేపి ఇస్తా ఉన్నారు.
ఓకే, మీకు ఎన్నింటికంత వచ్చి ఇచ్చేవాళ్ళమ్మా?
నాలుగు గంటలకు వస్తా ఉన్నాను.
నాలుగింటికంత వచ్చి ఇచ్చేవాళ్ళు.
తలుపు తట్టుకుని వచ్చి మమ్మల్ని లేపుతూ ఇది మరి గందరగోళం మేము చూడలేం.
ఆ ఆ మళ్ళా అదే మళ్ళా
చేస్తా ఉన్నారు మా పుణ్యత్రాలు. ఇప్పుడు ఏదిపోయిన వాళ్ళు ఏం చేయాలి?
ఆ ఆ ఆ.
కాళ్ళు ఇరిగిపోండదు, ఏ నుంచి నడుచుకొని రాగలుగుతున్నా?
మాకు అసలు పెన్షన్ రాలేదమ్మా, రెండో తారీఖు వచ్చింది. చాలా ఇబ్బంది పడుతున్నాము. బ్యాంకుకి వెళ్ళమంటున్నారు. అది ఎక్కడే బ్యాంకు ఏంటో నాకేం అకౌంట్ లేదు, ఏమి లేదు, వెళ్ళలేక లైన్లో నుంచోలేక ఆశ వదులుకుని ఊరుకున్నాం తల్లి. వాలంటీర్లు ఇచ్చిన నాలుగు కూడా మాకు పొద్దు ఎట్ట పొడిచిందో, పొద్దుగా ఎలా తెలియందో తెలియలే. అలా కమ్మనగా పడుకో లెగ్గొట్టే ఇచ్చి ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఇచ్చినందువల్ల ప్రాణం ఐదు ఐదేళ్ళు కూడా అంతా కలిపి ఇప్పుడు రెండు నెలల నుంచి ఇంత ఇబ్బంది పెట్టేస్తున్నారు. మరి ఇంకా ఉండ కొందరు ఎట్టా ఉంటుందో మాకైతే తెలియదు. మాకు ఈ ప్రభుత్వం చాలా బాగానే చేశారు మంచిగానే. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా భయం వేస్తుందమ్మా. పది అయితే ఎనిమిది అయితే సరికి సరసరలు ఆడిపోతుంది. లైన్లో నుంచోలేము, నడవలేము, ఎట్టి పరిస్థితుల్లో కూడా అడిగేసి అడిగేలేకపోతున్నాము ముసలాళ్ళం. ఎక్కడికైనా తిప్పలు పడమమ్మ, లైన్లో అక్కడ నుంచోని తల్లి మా అమ్మ మమ్మల్ని కదా ఆదుకుంటే బాగా మంచిగా అలా వాలంటీర్లు తిప్పిస్తే మాకెంతో మేలు.
మీకు గత ప్రభుత్వంలో అంతా బాగానే అనిపించింది.
బాగానే జరిగిందమ్మా. ఈ ఐదేళ్లు కూడా అసలు ఎలాంటి ఇబ్బంది అంటూ ఎరగం మేము. ఇప్పుడు పడతా.
ఇంత ముందుగా మా ఇంటికాడికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నాడు. మా నోళ్ళు కొడతాండవే, బాధపడతావా? నువ్వు నాశనం అయిపోతావు. మేము వేసేదంతా మేము జగన్కే వేస్తాం. గెలవని గెలవకపోని మేము జగన్కే వేస్తాం. మా కడుపు నింపి, మా ఇంటి నింపి, మాకు లక్షణంగా ఇంటికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నాడు. చెడగొట్టావు, చెడగొట్టాడు. బాగుపడతావు లంచా కొడక, నువ్వు నాశనం అయిపోతావు నా బట్ట నువ్వు.
పడతాయి పడతాయి. దేని పెన్షన్ కోసమేనా? పడతాయి. ఇప్పుడు లైన్లు ఉంటే పడతాయి డబ్బులు. అకౌంట్ లేదా? ఇవ్వలేదు చేతికి? మరి గవ మరి అలాగున్నది ఈసీ. మరి గవర్నమెంట్ రూల్ ఎలాగుంటే అలా వస్తాయి. మరి ఒకసారి వెళ్ళండి సచివాలయంకి. సచివాలయం ఎలా ఇది పెన్షన్లు ఇవ్వట్లేదు కదా. ఇస్తే చేతికి ఇస్తారు, లేదంటే బ్యాంకులో వేస్తారు. అది చంద్రబాబు నాయుడు పెట్టిన ఇది. ఇస్తే చేతికి ఇస్తారు, లేదంటే బ్యాంకులో వేస్తారు. ఒకసారి వెళ్ళండి. ఏమా మీ అందరు పెన్షన్కే వచ్చారా? మీ అందరు పెన్షన్కేనా? పెన్షన్.